సొసైటీ ఆఫ్ స్పోర్ట్స్ మానసిక దివ్యాంగుల ప్రత్యేక పాఠశాలలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ డెబ్బై ఎనిమిదవ జయంతి కార్యక్రమం శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమం రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షుడు చెన్నుపాటి శ్రీను యూత్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా ఈ సందర్భంగా కార్యక్రమంలో దివ్యాంగులకు చాక్లెట్లు, బిస్కెట్లు వితరణ చేసి అనంతరం వారి సమక్షంలో కేకును కట్ చేసి వితరణ చేపట్టారు. ఈ సందర్భంగా రాధారంగ మిత్రమండలి ప్రధాన సభ్యులు కింగ్ విక్రమ్ మాట్లాడుతూ రాష్ట్రమంతటా ఈరోజు వంగవీటి మోహన్ రంగ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నామని, వంగవీటి బడుగు బలహీన వర్గాల ఆశయ జ్యోతి అని వారి కొరకు ఎంతో శ్రమించారని అన్నారు. చివరి వరకు వారి కొరకే పోరాడి వారి జీవనం కొనసాగించారని అన్నారు. కార్యక్రమంలో భాగంగా సుమారు నూట యాభై మందికి పైగా వితరణ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో పాఠశాల వ్యవస్థాపకులు కండిపిల్లి శ్రీను, రాధారంగ మిత్రమండలి ప్రధాన సభ్యులు కింగ్ విక్రమ్, చింతాల మల్లికార్జునరావు, వలిశెట్టి గురునాథ్, ఈడూరి మాధురి, తాటిపూడి సీతారాం, సేనాపతి వెంకటేష్, నిర్వాహకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు విక్రమ్. చెన్నుపాటి శ్రీను గారి ఆధ్వర్యంలో ఆయన రాధారంగ మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు శ్రీ వంగవీటి మోహన్ రంగ గారి డెబ్బై ఎనిమిదో జయంతిని రాష్ట్రమంతటా కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్నాం. అదేవిధంగా వైజాగ్లో కూడా మనం నా తరపున ఈరోజు మన హిడెన్ స్ప్రౌట్స్ స్కూల్లో ఈ రంగా గారి జన్మదిన వేడుకని ఘనంగా జరుపుతున్నాం. ఆయన గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. చాలా గొప్ప వ్యక్తి, చాలా మంచి వ్యక్తి. ఆయన ఏ కమ్యూనిటీలో ఉన్నప్పటికీ బడుగు బలహీన వర్గాల కోసం ఎంతగానో శ్రమించి, వాళ్ళ శ్రేయస్సు కోసం కష్టించి, చివరికి ఆ వాళ్ళ గురించే దేశంలో మరణించి ఆయన వెళ్ళిపోయారు మనందరిని వదిలి. ఆయన గొప్ప కోసం మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. అలాంటి వ్యక్తిని వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పించుకోవడం మా అందరం ఇక్కడ, అది ఈ స్కూల్లో కండిపల్లి శ్రీనివాస్ గారు ఆధ్వర్యంలో ఇంతమంది dumb and deaf and physically challenges ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలందరి సమక్షంలో ఆయన వేడుకను జరుపుకోవడం మాకు చాలా చాలా ఆనందంగా ఉంది. దానికి సహకరించిన మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. జోహార్ రంగా.
అందరికీ నమస్కారం. నా పేరు కండిపల్లి శ్రీనివాసరావు, ఈడెన్ స్పోర్ట్స్ ఫౌండర్ అండి. మరి ఈరోజు వంగవీటి మోహన్ రంగ జన్మదిన వేడుకలు మరి ఈరోజు మా ఈడెన్ స్పోర్ట్స్ పాఠశాలలో జరగడం ఎంతో అభినందనదగ్గ విషయం. మరి నిన్న శ్రీకాంత్ గారు, పవన్ గారు, విక్రమ్ గారు, బుజ్జి గారు, గురునాథ్ గారు వచ్చి మరి ఈ రంగా గారు మరి జన్మదిన వేడుకలు మరి ఈడెన్ స్పోర్ట్స్ పాఠశాలలో జరుపుకుందాం అనుకున్నారు అన్నందుకు మేము చాలా సంతోషించాం. మరి ఈరోజు ఇంత ఘనంగా ఆయన వేడుకలు నిర్వహించడం ఎంతో హర్షించదగ్గ విషయం. మరి అలాగా ఆ ఉద్యమ నాయకుడు మరి స్మరించుకోవడం మాకు ఈరోజు చాలా ఆనందంగా. నేను చిన్నప్పుడు నేను చదువుకున్నప్పుడు తెలుసు అప్పుడు ఆ విషయాలే. మరి ఆ రోజు ఆయన అకాల మరణం చెందారు. మరి ఈరోజు ఆయనకి ఈ రోజు ఇక్కడ జన్మదిన వేడుకలు ఈ ఈడెన్ స్పోర్ట్స్ మానసిక దివ్యాంగుల మధ్య జరుపుకోవడం చాలా అదృష్టకరమైన విషయం తెలియజేస్తూ ఈ రోజు మరి పత్రికా విలేకరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you.